నిజంగా ఎన్నికలన్నీ కూడా బాగా జరుగుతాయి అన్న నమ్మకం రోజు రోజుకు కూడా సన్నగిల్లుతూ ఉంది కారణం ఏమిటి అంటే ఆన్ గోయింగ్ పథకాలకు సంబంధించిన ఆన్ గోయింగ్ స్కీమ్స్ కు సంబంధించిన బటన్లు నొక్కిన సందర్భాలలో కూడా డబ్బులు కావాలని అక్క చెల్లెమలకు పోకుండా ఆపుతా ఉన్నారు ఇష్టానుసారంగా అధికారులందరినీ కూడా మార్చేస్తూ ఉన్నారు అదే ఆయన అలా చెప్పకూడదన్నా రోజు రోజుకి నేను గెలుస్తానన్న నమ్మకం సన్నగిల్లుతా ఉంది అని చెప్పాలి ఎన్నికలు సజావుగానే జరుగుతాయి అందులో ఎలాంటి సందేహం లేదు అందులో ఎలాంటి డౌట్ లేదు నువ్వు అనుకున్నట్టు అనుకున్నట్టయితే జరగదన్న నువ్వు ఒక మ్యాపే వేసుకున్నావు ఈ ఎన్నికల్లో కూడా దౌర్జన్యం రక్తపాతం రగుడీజం చేసి కట్ట చేసి మనకు అనుకూలంగా ఎన్నికలు జరిపించేసుకుందని చెప్పి ప్లాన్ వేసావు ఆ పప్పులే ఉడకలా కదా ఇప్పుడు కొత్త రాగం పాట మొదలెట్టాడనమాట ఎన్నికలు సజావుగా జరుగుతాయని నమ్మకం నాకు లేదు నమ్మకం కూడా సన్న అలా కాదు మనం చెప్పాల్సింది నేను గెలుస్తానో లేదో తెలియదు గెలిచే నమ్మకం నాకు రోజు రోజుకి గెలుతుంది నేను పక్కా ఓడిపోతున్నాను అందులో ఎలాంటి సందేహం లేదని చెప్పాలి మనం అది మనం చెప్పాలి నీ సినిమా అయిపోయింది నా విషయం నీకు కూడా అర్థమైపోయింది నేను దాకా నా ఇంటికి పేయలేరు నా బొచ్చిపోయేకలేరు నేను దగ్గర వేసుకున్నా నా ఇంటికి కూడా నన్ను ఎప్పుడు ఏమీ చేయలేడు అన్నావు ఇవాళ సినిమా కాలిపోయింది అర్థమైపోయింది మ్యాటర్ నీ క్లియర్గా మన ఇంటికి పంపించేస్తున్నారు వాళ్ళందరూ కలిసి మన సినిమా అయిపోయినట్టే ఇంక మనకు మిగిలింది ఒకటే ఏడుపు గంభీరంగా మాట్లాడిన రోజులు పోయినాయి పౌరుషంగా మాట్లాడిన రోజులు పోయినాయి ఇంకైతే ఒరకటే ఇలాగేం కనబడట్ల ఈ ఏండమే ఇంక మొదలెండమే ఏడ్చేస్తే పాపం ప్రజల్లో కొద్ది చెప్పద వచ్చుద్ది అలాగైనా కానీ ఏదైనా అవకాశం ఉంటుందేమో అని చెప్పి ఒక రాజు అంతే అంతకుని ఏమీ లేదు నువ్వు ఏడ్చినా గగ్గోలు పెట్టినా నేను ఇంటికి పంపించడం అయితే ఖాయమన్నా అందరికీ నమస్తే అండి జగన్మోహన్ రెడ్డి పైన ఒక వీడియో ట్రోల్ అవుతుంది సోషల్ మీడియాలో ఏంటంటే రెండు వేల ఇరవై రెండు జూన్లో జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన మాటలు ఒకసారి వినిపిద్దాను చూడండి ఇది అప్పుడు మాట్లాడింది ఎప్పుడు రెండు వేల ఇరవై రెండులో ఏ సబ్జెక్ట్ కానీ అంటే మొదట ఒకసారి మాట్లాడాల ఎంట్రికలు పీకలేరని చెప్పేసి చాలా సందర్భాల్లో దాదాపు ఒక నాలుగైదు సార్లు అనుకుంటా మీరంతా కలిసి ఎంతమంది వచ్చినా నా ఇంటికి పీకలేరు నా బొచ్చి పీకలేరు నా అంత మగ్గులు నా అంత మొలగలేడు అని చెప్పేసి మాట్లాడాడు అయితే నిన్న నిన్న సీన్ మారిపోయింది సినిమా అర్థమైపోయింది నన్ను ఏం మాట్లాడాడు కూడా వినిపితను చూడండి సన్నగిల్లుతున్నాయి కాదు ఓడిపోతున్నాం అని చెప్పేసి కన్ఫర్మ్ అయిపోయింది నీకు ఆ విషయం నీకు అర్థం కావట్లేదు అంతే సోషల్ మీడియాలో తెగ తిరిగేస్తుంది ఆ వీడియో ఏదైనా కానీ నీకు థ్యాంక్స్ చెప్పుకోవాలా నీకు సర్దేసుకో దుకాణ సదే ఏం కానీ సినిమా అయిపోయింది అందరితో ఒక ఏడుపు జగన్మోహన్ రెడ్డితో ఒక ఏడుపు ఒప్పేసుకున్నాడు నేను గెలిచేది కష్టం నేను గెలుస్తానో లేదో తెలీదు గెలుస్తాననే నమ్మకం రోజు రోజుకి సన్నగిలుతుంది జరుగుతున్న పరిస్థితులు బట్టి అని చెప్పేసి అని ఒక ఏడుపు పంచుకున్నాడు ఆ లీడ్ పెట్టి ఒకసారి మీకు కూడా చూడండి ఎన్నికలన్నీ కూడా బాగా జరుగుతాయి అన్న నమ్మకం రోజు ఉంది కారణం ఏమిటి అంటే ఆన్ గోయింగ్ పథకాలకు సంబంధించిన ఆన్గోయింగ్ గోయింగ్ సంబంధించిన బటన్ ను నొక్కిన సందర్భాలలో కూడా డబ్బులు కావాలని అక్క చెల్లె మనకు పోకుండా ఆపుతా ఉన్నారు ఉందని బతిక్ అసలు ఎప్పుడో మార్చిలో నొక్కినట్టునో మార్చో ఫిబ్రవరి ఎన్నింగ్ మార్చిలో నొక్కితే బటన్ మే నెలలాక డబ్బులు పడవా ఎలక్షన్ కూడా ఎప్పుడే వచ్చింది ఎప్పుడు వచ్చింది ఎప్పుడు పడాలి సిగ్గని పంచుతుంది అసలు కొంచెం కూడా అసలు ఆ జనాలు ఓ మాదిరి కూడా కనబడట్లేదు నీకు లేదంటే ఎక్కడైనా రాసి తిరుగుతున్నారనుకుంటున్నావు జనాలు ఎవరన్నా నేను చెప్పండి అయ్యా మార్చి నెలలోనే ఎప్పుడు నొక్కాడు బట్టను ఇప్పుడు ఇది మే మే నెల ఎప్పటిదాకా డబ్బులు పడవా మరి నువ్వు బట్టను నొక్కి ఏమి నొక్కేవు అసలు బట్టను నొక్కేవు నొక్కలేదా ఊరికే షో చేసేవా అక్కడ పెంచోళ్ళు కాదన్న జనం నువ్వు పెంచోళ్ళు నువ్వు పెంచోడు అని చెప్పేసి మమ్మల్ని పిచ్చోడు చేయమాకు నువ్వు అధికారులందరినీ మార్చేస్తున్నారు మనకు అనుకూలంగా ఉన్న వాళ్ళందరినీ తీసేస్తున్నారు కదా నీతిగా నిజాయితీగా ఉండే వ్యక్తులు తీసుకొచ్చి పెడుతున్నారు మనకు అనుకూలంగా ఉండే అధికారులు అందరినీ కూడా మార్చేస్తున్నారు కష్టమే ఇంక మన గెలుపు మన సినిమా అయిపోయిందన్న నిజమే అన్న కదా నీ సినిమా అయిపోయింది ఇంకెక్కడితో సామాన్ అని సర్దుకొని పారిపోవడమే ఇంక దేశం వదిలి ఇంకా అది ఒకటే మిగిలిందన్న అసలు ఆ సందేహం లేదు నువ్వు తట్టా తట్టాపొట్టా సర్దుకొని పరిగెట్టడమే నీ ఓటమి పక్కా అన్న పది రోజుల్లో నీ భవిష్యత్తు మొత్తం తేలిపోతే నువ్వు గెలిచేది లేదు సత చేతి లేదు అవిష్యం నీకు కూడా అర్థమైపోయింది ఆఖరి ఆఖరాగా మొదలెట్టేసావు కానీ అంతకంది మాకు కూడా సంతోషంగానే ఉన్నాను నీ అంట కూటమి గెలుపు ఖాయం అని చెప్పేసి ఎప్పుడైతే అన్నావో అంటే ఇంటైరెక్ట్గా అదే మాట కదా కూటమే గెలిచే అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి నేను ఏడలేకపోతున్నాను నేను అని చెప్పలేము నేను గెలుస్తాను గెలవను చెప్పలేనని చెప్పి వెళ్తావు అంటే కొంత మాకు సంతోషంగానే ఉంది నువ్వు దీనికి ఫిక్స్ నువ్వు నువ్వైతే ఖచ్చితంగా గెలవు వచ్చేది కూటమే పక్కా రాసి పెట్టుకో అందరికీ నమస్కారం అండి జగన్మోహన్ రెడ్డికి రాష్ట్రంలో పరిస్థితి చూసి అర్థం అయిపోయింది ఎందుకంటే గత ఐదు సంవత్సరాలుగా ఆయనకు మైండ్ దొబ్బేసింది చిన్న మెదడు చితికిపోయింది సైకో ఆ ట్యాబ్లెట్లు వాడుతున్నాడా లేదో కానీ తెలియక ఈ పిచ్చోడు రాష్ట్రాన్ని భ్రష్టపట్టిచ్చేశాడు రాష్ట్రంలో ఎవడూ బ్రతకలేని పరిస్థితి ప్రతి ఒక్కరిని కూడా ఇన్ని సంవత్సరాల ఐదు సంవత్సరాలలో ఇన్ని రకాలుగా ఆడబిడ్డల పైన ఎస్సీ ఎస్టీల పైన జరిగిన దాడుల గురించి ఎప్పుడైనా ఈ సైకో ఒక ప్రెస్ మీట్ పెట్టాడా ఇప్పుడు ఓట్ల కోసం మళ్ళా పెట్టాడు రాష్ట్రం మొత్తం అబ్బా రాష్ట్ర ప్రజలు ఇన్ని విధాలుగా ఇన్ని విధాలుగా ఇబ్బంది పెడతా అంటే నువ్వు రాష్ట్ర ప్రజలకు సంబంధించి ఒక నాయకుడిగా ఒక ముఖ్యమంత్రిగా ఒక ఉన్నటువంటి వ్యక్తివి నువ్వు రాష్ట్ర ప్రజలను ఉద్దేశించి ఎప్పుడన్నా ఒక ప్రెస్ మీట్ పెట్టావా నీ కింద పనిచేసే ఆ చెంచాగిరి సన్నాసులు వచ్చేప్పుడు రోజు ప్రెస్ మీట్ పెట్టి అమ్మ నా బూతులు దిగటం రాష్ట్ర ప్రజలను ఇన్ని రకాలుగా మాట్లాడినారు తెలుగు భాషలో కూడా ఇంత ఇలాంటి చెత్త భాష ఉంటుందని మీ వైసీపీ నాయకులను చూసి నేర్చుకోవాలి మీ ఎమ్మెల్యేలు వాడు ఆంబోతు రాంబాబు లేకుంటే ఇంకొకడు మహిళల పట్ల మాట్లాడిన అసభ్యకరమైన పదజాలం గురించి కానీ ఎప్పుడన్నా మాట్లాడావా వాళ్ళని సస్పెండ్ చేసేవా చంపేసి డోర్ డెలివరీ చేస్తే వాళ్ళ గురించి రే పదా నా చెల్లెల్లి అక్కజోలికి పోవద్దురాదానికి ఒక అబ్బాయిని అతి దారుణంగా కిరాతకంగా పెట్రోల్ పోసి చంపేసినా కూడా మీరు నోరెత్తి ఒక ముఖ్యమంత్రిగా ఉండి ఒక ప్రెస్ మీట్ పెట్టలేదు కదా నాయన నువ్వు ఈరోజు ఏ ముఖం పెట్టుకుని నువ్వు రాష్ట్రంలో ఓట్లు అడుగుతున్నావు మద్యపానం నిషేధం చేసి మళ్ళా ఓట్లు అడుగుతాను అంటే నేను అడగనన్నావే ఈరోజు ఏ విధంగా నువ్వు వచ్చి ఏ ముఖం పెట్టుకుని రాష్ట్ర ప్రజలను ఓట్లు అడుగుతున్నావు నువ్వు రాష్ట్రానికి ఏం చేసావు నువ్వు ఐదు సంవత్సరాల్లో నువ్వేదన్నా నువ్వు శంకుస్థాపన చేసి నువ్వేదన్నా కట్టింది ఏదైనా ఉండదా నువ్వు కూల్చింది ఉంది నువ్వు రాష్ట్రాన్ని నాశనం చేసింది జీవితాలు జీవితం జీవితం ఆంధ్ర రాష్ట్ర ప్రజలు పలానోడు పలానా సంవత్సరంలో పలానా ఐదేళ్లు ముఖ్యమంత్రిగా ఉన్నాడు ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం అప్పులు కుప్పలుగా మార్చేశాడని చెప్పుకునేదానికి మా జీవితాలు సరిపోవు నువ్వు చేసిన పనులకు చిగ్గు లేకుండా మానవ లేకుండా సొంత బాబాయిని అడ్డంగా కిరాతకంగా చంపేసిన నేరస్తులను ఈరోజుకి కాపాడుకుంటూ ఏం చేశావు నువ్వు ఎలాంటి వాడు అనేది నీ అక్కా జల్లు మీ అమ్మే చెప్తాను రా నాయన రాష్ట్ర ప్రజలందరూ కళ్ళు తెరిచి చూడండి ఎలాంటి వాడు కావాలనేది కళ్ళు మూసుకొని ఓట్లు వేయటం కాదు మన రాష్ట్రాన్ని మన కోసం కాకపోయినా మన బిడ్డల భవిష్యత్తు కోసం రాష్ట్రాన్ని కాపాడుకోండి ఒక నేర చరిత్ర తండ్రిని అడ్డు అడ్డు పెట్టుకొని లూటీ చేసి రాష్ట్రాన్ని రాష్ట్రం మొత్తం ఇన్ని రకాలుగా ప్యాలెస్లు కట్టుకున్నాడు చస్తే రేపు కావాల్సింది జానడే పూడ్చేదానికి ఎంత అత్యాశ ఈరోజు సరిహద్దులంట మన ఆస్తులకు సరిహద్దులు ఆయన రాయి మన ఆస్తులు పాస్బుక్ల పైన ఆయన ఫోటో రేపు పొరపాటున అధికారంలోకి వస్తే మన ఆస్తులు కూడా తాకట్టు పెట్టి పార్దెంగుతాడు ఇప్పటికే గవర్నమెంట్ భవనాలు అన్నీ తాకట్టు పెట్టేసినాడు కోర్టులు కానించి మొత్తం పోలీస్ స్టేషన్లు కానించి అన్ని కుదవ పెట్టేసినాడు రేపు రాష్ట్రాన్ని అమ్మిదెంగినా కూడా ఎవడూ పట్టించుకునేవాడు ఉండడు జాగ్రత్తగా రాష్ట్రాన్ని కాపాడుకోండి అమ్మిదెంగుతాడు రేపు రాష్ట్రాన్ని ఇది గుర్తుపెట్టుకోండి అందరికీ కూడా నమస్కారాలు জে হিন জে তুগুদ জনসেনার জে বিজে পি